నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vaira family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vaira family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
పెద్దాపురంలో నిర్మితమవుతున్న ప్రశాంత నిలయాన్ని కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ సందర్శించి నిర్మాణ పనులను పరిశీలించారు. డీసీసీబీ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు ఇటీవల ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ను కలిసి ప్రశాంత నిలయ విశిష్టతను వివరించడంతో పాటు నిర్మాణానికి సహకరించాలని విజ్ఞప్తి చేయడంతో ఎంపీ స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రశాంత నిలయం నిర్మాణాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ నిర్మాణానికి ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి యాభై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అన్ని హంగులతో నిర్మిస్తున్న ప్రశాంత నిలయాన్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు అందరూ సహకరించాలని కోరారు. నిర్మాణ పనులు అత్యంత వేగంగా జరగడం అభినందనీయమని, ఇదే స్ఫూర్తి కొనసాగించి త్వరితగతిన అందుబాటులో తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు నిమ్మకాయల రంగనాథ్, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ సూరిబాబు రాజు, పెద్దాపురం పట్టణ కౌన్సిలర్ ఓబులశెట్టి గున్ని, కటారి శ్రీను, జనసేన పార్టీ నాయకులు పన్నీరు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అది ఆహా, అది దీంట్లోంచి ఎలాగ ఇవ్వాలో చూసుకోండి. అది సెపరేట్ దానికి ఇవ్వాలి.
నువ్వు ఉన్నా కూడా కాపాడుకున్నాను.
ఎవడెవడు లేదు లేదండి, లేదు లేదండి, ఈరోజు హోమం జరుగుతుంది, ఉపవాసం. ఫస్ట్ టైం ఏమి తినకుండా ఉన్నాం. అలా కాదు బాబు, పని చేద్దాం. ఇక్కడ కూడా అందరికీ నమస్కారం. కాకినాడ పార్లమెంట్లో పెద్దాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే చినరాజప్ప గారు చాలా ఉన్నత ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. సో దాంట్లో ఎంపీ ల్యాడ్స్ సహకారంతో కూడా నిధులు సేకరించి ఒక మంచి ప్రోగ్రామ్ ఒకటి శ్రీకారం చుట్టి ఆ రోజు ఒక నెల క్రితం మేము ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసాం. ప్రశాంత నిలయం అని చెప్పి వృద్ధాశ్రమాన్ని ఒక ఫైవ్ స్టార్ రిసార్ట్ లాగా కడుతున్నారు. అంటే ఎక్కడ ఇబ్బంది పడేటోళ్ళు చాలా మందికి ఇది ఒక మంచి స్టేట్ లోనే the best place లాగా ఉంటుందని మాత్రం భావిస్తున్నాను. ఎందుకంటే దానికి చూపించిన ప్లాన్ కానివ్వండి, దానికి చేసిన ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఈ జరిగే స్పీడ్ కూడా నిజంగా ఒక ఇన్స్పైరింగ్ మోడల్ లాగా ఉంది. సో దీని నుంచి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా దీనికి ఫండ్ ఈ రోజు ఈ ప్రోగ్రెస్ చూసి అలాట్ చేసి రేపే ఎస్టిమేట్ తీసుకొచ్చి దాన్ని త్వరలోనే యాభై లక్షల రూపాయలు దీనికి ఇవ్వటం జరుగుతుంది. సో దీన్ని కంప్లీట్ చేసిన తర్వాత అలాగే మన చినరాజప్ప గారు ఆరోగ్యం కూడా త్వరలోనే కోలుకుని మళ్ళీ తిరిగేదానికన్నా డబల్ వేగంగా మళ్ళీ వచ్చి తిరుగుతారు. దీని కంప్లీషన్స్ కూడా ఆయన దగ్గరుండి త్వరలోనే వచ్చి దీన్ని చూసుకుంటారు. దీనికోసం మేము ఈరోజు మా డిసిబి బ్యాంక్ చైర్మన్, ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల బాబు గారు, అలాగే మేలో మాక్సిమం మీకన్నా త్వరగానే కూడా అందరి సహకారం కూడా ఉంది దీనికి. సో ఈ రోజు దీన్ని పర్యవేక్షించడం కోసం నేను, అలాగే మా D C B bank Janasena party incharge and జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే young and dynamic young leader youth leader Raju గారు, అండ్ మన న్యూ రంగనాథ్, అయ్యో టైటిల్ చెప్తున్నానండి, న్యూ లీడర్ రంగనాథ్ గారు ఈ రోజు ఇక్కడికి రావటం, అలాగే కూటమి నాయకులందరం కూడా వచ్చి దీన్ని పర్యవేక్షించడం జరిగింది. అసలు ఒక గవర్నమెంట్ చేసే దానిలో కాకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దీనికన్నా డిలే ఉంటుంది. దానికన్నా డబల్ వేగంలో ఈ పనులు అయితే పూర్తి చేస్తున్నాం. సో డెఫినెట్లీ మేలో దీన్ని ఇనాగ్రేషన్ కూడా చేసుకుంటాం.
ఎక్కడన్నా ఎక్కడ అర్జెంట్గా
జనసేన కౌన్సిలర్ గారు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చారు. సో అందరూ కూటమి నాయకులు అందరం కూడా కలిసి దీన్ని పర్యవేక్షించి మేకి కంప్లీట్ చేసే విధంగా అందరూ కృషి చేస్తామని చెప్పి మాట్లాడుతున్నాం.
ఎంపీ గారు పెద్దాపురం వచ్చారు. ఉండి.
ధన్యవాదాలు.